అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇలా మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన, గదేందో చూడుర్రి. అవునుల్లా, అడవికి సింహం రాజంటారు కదా, బలంలా దానికి మించింది లేదంటారు. ఏ జంతువైనా ఒక్కపారి సింహం పంజాకి ఎక్కిందనుకో, ఇక దాని నోట్లే పడాల్సిందే, ఇక దాని పని అయిపోయినట్టే. మరి గసొంటిది ఓ చిరుతనే సింహానికి సుక్కలు చూపిస్తే ఎట్లుంటది? ఆగో గీ వీడియోలో చూడుర్రి ఏమైతుందో. సింహం పంజాకి ఎక్కిన చిరుతపులి తెలివితోటి తప్పించుకుంది. గదేందో చూడుర్రో పారి. ఆగో గీ వీడియోలో చూడుర్రి ఏమైతుందో. వామ్మో వామ్మో, భలే తప్పించుకున్నది. అరే, చిరుతపులి కంటే సింహానికే బలం ఎక్కువ ఉంటది కదా, అయినా సుతా అది చిరుతపులి వేగానికి సాటి రాదంటారు. అయితే గిప్పుడు అడవిలా గీ జంతువులు ఎదురుపడినప్పుడు జరిగిన కొట్లాట మస్తు అవుతుంది. అయితే గిది టాంజానియా అడవులల్లది అని తెలిసింది. సింహం చిరుత నడుమ జరిగిన గీ పోరు ఇద్దరు హీరోలు కలిపి పోటీకత్తే ఎట్లుంటుందో చూడటానికి అగో గట్లనే ఉంది కదా. అయినా తన పానాలను కాపాడుకుంటానికి ఏ జంతువైనా ఆఖరి దాకా పోరాడుతుంది కదా నుల్లా. అయితే గీ వీడియోలో సింహం చిరుతను వడగొట్టి దానికి ఆహారంగా మార్చుకుందామని చూసింది. కానీ చిరుతపులి కూడా ఏం తక్కువ తెలియదు కాదు, దానికి నేను అట్టిగెందుకు దొరకాలే అని అన్నట్టుగానే పోరాటం చేసింది. చిరుతపులి నేల మీద పడిపోయిన సుత తిరిగి మళ్ళా సింహం మీదికి ఎదురుదాడి చేసింది. ఇక చిరుతపులి దాన్ని బలాన్ని అంతా వాడింది. అసలు నేనెందుకు ఊకోవాలే అన్నట్టుగానే చేసింది. దాని కోరలతోటి కత్తి లాంటి గోళ్ళతోటి సింహం మీద ఊకే దాడి చేసింది. ఇక సింహానికి దాడి చేసడానికి కూడా అవకాశం లేకుండా అయింది. ఇక గీ భయంకరమైన పోరాటం చూసిన జనాలు అందరూ చిరుత పోరాటానికి మస్తు ఫిదా అయ్యిర్రు. వేగం వర్సెస్ బలం అనుకుంటా గిట్లా మస్తు కామెంట్లు పెడుతుర్రు. మరి నిజమే కదా నుల్లా, గిది చూస్తే నాకే మస్తు భయమైంది. ఏ మాట కామాట, ఆ చిరుతనైతే భలే తప్పించుకుంది పోర్రి.